బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ చేపట్టిన ముంబై జాతీయ రహదారికి ఇరువైపులా కాలువలపై ఆక్రమణలు తొలగించే కార్యక్రమం సాఫీగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, సీఐ శ్రీనివాసరెడ్డి, కమిషనర్ బాలకృష్ణతో కలిసి పనులను పరిశీలించారు. కాలువలో పూడిక తీసివేత పనులపై అధికారులను అడిగి ఆరా తీశారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పనులను పూర్తి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ సుప్రజ మీడియాతో మాట్లాడారు. ఆక్రమణలు తొలగించి కాలువలో పూడికలు తీయడం ద్వారా పట్టణం సుందరంగా రూపుదిద్దుకుంటుందని చెప్పారు. కాలువ వరకు ఉన్న ఆక్రమణలు మాత్రమే తొలగిస్తామని స్పష్టం చేశారు. ప్రజలు, వ్యాపారస్తులు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని సూచించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో బుచ్చిరెడ్డిపాలెం పట్టణం అభివృద్ధి చేస్తామని తెలిపారు. పట్టణ అభివృద్ధికి సహకరిస్తున్న ప్రజలకు, వ్యాపారులకు ధన్యవాదాలు చెప్పారు.
అందరికీ నమస్కారం. కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారి సహకారంతో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని బైపాస్ రోడ్ రెండు పక్కల ఉన్నటువంటి పూడికతీత కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పూడికతీత కార్యక్రమానికి ప్రజలు, వ్యాపారస్తులు మరియు మీడియా మిత్రులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. వ్యాపారస్తులకు, ప్రజలకు మరియు మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కార్యక్రమం పూర్తయిన తర్వాత మనకి ట్రాఫిక్ అనే సమస్య తీరుతుంది. అదేవిధంగా వర్షాలు పడినప్పుడు వాటర్ అనేవి నిలబడకుండా కాలువలోకి వెళ్ళిపోతాయి. ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్య ఉండదు. అందుకని ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. మన బుచ్చిరెడ్డిపాలెంని రాబోయే రోజుల్లో ముందు ముందు మేడం గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు సహకారంతో మరింతగా అభివృద్ధి చేసుకుందాము.
నా చెట్లు ఏమన్నా కొడతాడేమో వాళ్ళు. నేను చెట్లు ఏమన్నా కొడతాడేమో వాళ్ళు.
చాలా బాగుంటుంది మేడం. మిగతా ఇప్పుడు వ్యాపారస్తులకి, ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా ఇప్పుడు ఎలాగైతే అందరూ స్వచ్ఛందంగా ఉన్నారో ఈ పూడిక తీత తీత కార్యక్రమం అయిపోయేంత వరకు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించవలసిందిగా అందరికీ కోరుకుంటున్నాను. మాకు ఈ కార్యక్రమానికి పోలీస్ సిబ్బంది, సిఐ, ఎస్ఐ గారు ప్రతి ఒక్కరు కూడా సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అది తీసేస్తామండి చెట్టు కూడా. ఏవైతే ఈ కార్యక్రమానికి ఏదైతే అడ్డున్నాయో అవన్నీ తీసేస్తారు. ప్రజలకి కానీ వ్యాపారస్తులకు కానీ మీ ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎవరు కూడా ఏం భయపడద్దు. మీకే ఇంకా ఇదంతా ఈ పని అయిపోయిన తర్వాత మీకే అనిపిస్తుంది చాలా బాగుంది అని. ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. అందరు కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. మీద ఉన్నటువంటి దానికి అడ్డం వచ్చిన వాటి వరకే తీస్తారన్న.
మార్కింగ్ అవతలకి ఇచ్చున్నాను.
అవతలకి తీయమన్నా మార్కింగ్ ఇచ్చినా కూడా అవతలైతే ఎవరు ఏ బిల్డింగ్ కానీ ఏది కూడా తీయరు.
ట్రైన్ వరకు, ట్రైన్కి అయితే ఏదైతే అడ్డంగా ఉందో పూడిక తీయడానికి వాటి వరకే తీస్తారన్న. ఎవరు కూడా అపోహలేం వద్దు, ఉన్నదేను వాస్తవం చెప్పేది. మార్కింగ్ ఏంటంటే కొంచెం అంత హైవేకి అటు అంతేగాని తీయాలని కాదు, ట్రైన్కి ఏదైతే అడ్డంగా ఉన్నాయో అవన్నీ కూడా తీసి పూడిక తీయడం జరుగుతుంది. పూడిక ఇప్పుడు తీసినంత వరకు అది ఎలా ఉందంటే లోపల ఒక కాంక్రీట్ లాగా మొత్తం గట్టిగా స్ట్రక్ అయిపోయింది. అది చిన్న చిన్న క్రేన్తో క్రేన్ సహాయంతో తీయడం జరిగింది. తీసింది చాలా లోతుగా చాలా చూస్తే బాగుంది నీట్గా. ఎప్పటికప్పుడు తీసింది ఎప్పటికప్పుడు తీసేస్తున్నారు, ప్రజలకి ఇబ్బంది లేకుండా. అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇబ్బంది కలగదు, కలగనివ్వం కూడా.